Hello friends, welcome back to Chittemma Vantillu. ఈరోజు మనం చేసుకునే రెసిపీ తెల్ల వంకాయలు టమాటా రోటి పచ్చడి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
చిట్టెమ్మ వంటిల్లుకు స్వాగతం, సుస్వాగతం.
తెల్ల వంకాయ టమాటో రోటి పచ్చడికి కావాల్సిన పదార్థములు: తెల్ల వంకాయలు నాలుగు వందల గ్రాములు, టమాటాలు మీడియం సైజు మూడు, పచ్చిమిరకాయలు ఐదు, అల్లం యాభై గ్రాములు, వెల్లుల్లి ఒక పాయ, కొత్తిమీర రెండు రెండు చిన్న రెమ్మలు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉల్లిపాయలు రెండు, కల్లు ఉప్పు రోజుకి సరిపడా తీసుకోవాలండి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజులో తీసుకోవాలి. ఎండుమిర్చి మూడు, ధనియాలు రెండు టీ స్పూన్లు, ఆయిల్ రెండు టీ స్పూన్లు, పసుపు చిటికెడు, ఇంగువ చిటికెడు. ముందుగా మనం వంకాయల్ని తీసుకుని ఇలాగ స్టవ్ మీద కాల్చి పెట్టుకోవాలండి. ఇలా కాల్చి పెట్టడం వల్ల మనకు వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. వాటిని ఇలాగ నీట్గా కడిగి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో రెండు గరిటెలు నూనె పోసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న తెల్ల వంకాయలు, పచ్చిమిరకాయ, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కలపాలి. తర్వాత మనం వెల్లుల్లి రెమ్మలను ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇవి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. తరువాత వీడియోలో చూపిస్తున్న విధముగా ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని రుబ్బురోల్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుతుండేటప్పుడు తగినంత కల్లు ఉప్పు, నానబెట్టిన చింతపండు, అల్లం ముక్కలు వేసుకుని రుబ్బుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అన్నది మనకు వస్తుందండి. ఈ రుబ్బిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని, ఇక ట్విస్ట్ ఏంటంటే అండి, పచ్చడి రుబ్బుతున్న టైంలోనే మా వాళ్ళు పచ్చడిని ఖాళీ చేసేసారు. ఆ మిగిలిన మిశ్రమాన్ని, పచ్చడిని మీకు తాలింపు పెట్టడం చూపిస్తున్నాను. తాలింపుకి మనం ఎండుమిరకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఆయిల్లో వేయించుకుని ఇలాగా మిగిలిన మిశ్రమాన్ని ఇందులో వేసుకుని కలుపుకోవాలండి. చూసారు కదా, మనకు కావాల్సిన వంకాయ రోటి టమాటా పచ్చడి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైకు, ట్రై చేశాక ఒక కామెంటు పెట్టండి. మాకు ఇవే కదండి బూస్టింగ్లు. Thank you for watching.